హాయ్ అండి, నేను మీ గజల్ వినోద్. మరి అమ్మ గురించి నేను పాడినటువంటి పాట మీ అందరి ఆదరాభిమానాలతో కొన్ని కోట్లాది మంది చూశారు, నన్ను ఆశీర్వదించారు ఆ పాట ద్వారా. ఇప్పుడు నాన్న కోసం గంటాడు గౌరినాయుడు మాస్టర్ గారు రాసినటువంటి గజల్ మీకు వినిపిస్తాను. ఆలకించండి, ఆనందించండి, ఆశీర్వదించండి. అమ్మ అన్న పదం భగవంతుడి ద్వారా, ఈ ప్రకృతి ద్వారా మనకి ఆటోమేటిక్గా వస్తుంది. అది అమ్మ అమ్మ అని ఏడుస్తాం మనం చిన్నప్పుడు పుట్టగానే. కానీ నాన్న అన్న పదం మనం ఎలా నేర్చుకుంటాం? నాన్న అన్న పదం అమ్మ మాత్రమే నేర్పిస్తుంది. అరే నాన్న, నాన్న వచ్చారా నాన్న, నాన్నరా నాన్న, నాన్న అని పిలవరా నాన్న అని అమ్మ నేర్పిస్తుంది ఆ పదం. అమ్మ కళ్ళలో చల్లని వెలుగే నాన్నని తెలిసింది, అమ్మ నేర్పిన కమ్మని పిలుపే నాన్నని తెలిసింది. అమ్మ కళ్ళలో చల్లని వెలుగే నాన్నని తెలిసింది, అమ్మ నేర్పిన కమ్మని పిలుపే నాన్నని తెలిసింది. భుజాలపై నిన్ను ఎత్తుకొని బడికి చేర్చినప్పుడు, భుజాలపై నిన్ను ఎత్తుకొని బడికి చేర్చినప్పుడు, నిజాల దారిని నడిపే నేస్తమే నాన్నని తెలిసింది, మా నాన్నని తెలిసింది. అమ్మ కళ్ళలో చల్లని వెలుగే నాన్నని తెలిసింది, అమ్మ నేర్పిన కమ్మని పిలుపే నాన్నని తెలిసింది. అల్లరి చిల్లరి నేస్తాలతోనే హద్దు మీరుతుంటే, అల్లరి చిల్లరి నేస్తాలతోనే హద్దు మీరుతుంటే, బెత్తంతో సరిదిద్దే హస్తమే, బెత్తంతో సరిదిద్దే హస్తమే నాన్నని తెలిసింది, మా నాన్నని తెలిసింది. అమ్మ కళ్ళలో చల్లని వెలుగే నాన్నని తెలిసింది, అమ్మ నేర్పిన కమ్మని పిలుపే నాన్నని తెలిసింది.
గొప్పలు గొప్పగా బిడ్డలు ఎదగాలని పెను అప్పుల భారంతో నాన్న నాన్న గొప్పగా బిడ్డలు ఎదగాలని పెను అప్పుల భారంతో నిప్పుల పైన వేసిన అడుగే నాన్నని తెలిసింది, మా నాన్నని తెలిసింది. అమ్మ కళ్ళలో చల్లని వెలుగే నాన్నని తెలిసింది. అమ్మ నేర్పిన కమ్మని పిలుపే నాన్నని తెలిసింది. నాన్న ఏడవడం మనం ఎప్పుడు చూడం. నాన్న కళ్ళ వెంట కన్నీళ్ళు కూడా రావు, ఎందుకంటే అవి మన కోసం చెమటగా మారిపోతాయి. కనకనమండే ఎడారి బ్రతుకున కన్నీళ్ళే తాగి నాన్న నాన్న కనకనమండే ఎడారి బ్రతుకున కన్నీళ్ళే త్రాగి నీడను పట్టిన చల్లని గొడుగే నాన్నని తెలిసింది, మా నాన్నని తెలిసింది. అమ్మ కళ్ళలో చల్లని వెలుగే నాన్నని తెలిసింది. అమ్మ నేర్పిన కమ్మని పిలుపే నాన్నని తెలిసింది. ధన్యవాదాలండి.